నమస్తే, మీరు చూస్తుంది PVR news. నేను మీ పీవీఆర్ రాజు. మాచర్ల మండలంలోని భైరవనపాడు గ్రామంలో ఎల్లాల సుందర నారాయణమ్మ అనే వృద్ధురాలకు పవర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు lawyer GJ Rao, project director Erragorla Sambasivarao Yadav, V Bhavani 25 కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా లాయర్ జీజే రావు మాట్లాడుతున్నారు. ఇప్పుడు మనం చూద్దాం.
మనము పవర్ ఫౌండేషన్ మనము ఇప్పుడు పవర్ ఫౌండేషన్ సంస్థ ద్వారా ఇక్కడ రావడం జరిగింది. పవర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు జీజే రావు ఈ పవర్ ఫౌండేషన్ని పేద వృద్ధుల కోసము, ఎవరైతే వృద్ధాప్యంలో ఉండి జీవనానికి ఇబ్బంది పడుతూ ఉంటారో, 70 సంవత్సరాలు వయసు పైబడి జీవనానికి ఇబ్బంది పడతారో వారికి నిత్యావసర సరుకులు అందజేసి వారికి భరోసా కలిగించడానికి, మేమున్నాము అనే భరోసా కలిగించడానికే ఈ యొక్క పవర్ ఫౌండేషన్ స్థాపించడము జరిగినది. ఈ పవర్ ఫౌండేషన్ అనే సేవా సంస్థను నేను అనగా జీజే రావు, నా పేరు జీజే రావు. నేను న్యాయవాదిగా పనిచేస్తూ ఉంటాను. మాచర్ల పట్టణంలోనే న్యాయవాదిగా పనిచేస్తూ ఫ్యామిలీల కుటుంబ న్యాయశాస్త్ర సంబంధిత కేసులు వాదిస్తూ నా యొక్క ఆ లైఫ్ను లీడ్ చేస్తూ ఉన్నాను. నాకు ఒక ఆలోచన వచ్చింది. ఏవైతే వేస్ట్గా పెట్టే ఖర్చులు ఏవైతే ఉంటాయో ఆ ఖర్చులు తగ్గించుకొని నిరుపేదలకి సహాయం చేయాలి. ఎవరైతే వృద్ధాప్యంలో ఉండి జీవనానికి ఇబ్బంది పడుతూ ఉంటారో వారి కోసం ఒక సేవా సంస్థని ఏర్పాటు చేయాలనే ఒక ఆలోచన నాలో కలిగిందండి. ఎందుకంటే నేను కొంతమంది వృద్ధులు చూసినప్పుడు దీనంగా వారి యొక్క మరి చూసినప్పుడు, ఇక్కడ నేను ఆ ప్రయాణాలు చేసేటప్పుడు రైల్వే స్టేషన్ దగ్గర కానీ, బస్ స్టాండ్ దగ్గర కానీ, లేదంటే ఆ ఇళ్ళ దగ్గర బయట కూర్చుని ఉంటాను కానీ గమనించాను. వృద్ధాప్యంలో ఉండి వాళ్ళు పడే ఇబ్బందులు నేను స్వయంగా చూశాను. నేను విన్నాను. నేను చేయాలని చెప్పి నేను ఒక తలంపుతో పేద ప్రజలకు ఎవరైతే ఆ వృద్ధాప్యంలో ఉండి జీవనానికి ఇబ్బంది పడుతూ ఉంటారో వారికి సహాయం చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వారు ఆహారం లేదా ఇబ్బంది పడకూడదు అనేటువంటి ఒక ఆలోచన నాలో కలిగింది. ఆ ఆలోచన కలగగానే మా స్నేహితుడు సాంబశివరావు గారు, ఎర్రగొర్ల సాంబశివరావు గారితో మరి నాకు వచ్చిన ఆలోచన షేర్ చేసుకోవడం జరిగింది. ఆ ఒకే లాయర్ గారు ఈ విధంగా చేస్తే మంచిది, నేను కూడా సహకరిస్తాను, సరే మీరు ముందైతే మీరు మరి వ్యవస్థను స్థాపించి చేయండి అని చెప్పి మనకు భరోసా ఇవ్వడం జరిగింది. సరే ఈరోజు మనం ఆ బైర్నపాడు గ్రామం, మాచర్ల మండలంలోని బైర్నపాడు గ్రామంలోని ఒక వృద్ధురాలిని మనం వచ్చి దర్శించాము. ఆమె గురించి మేము తెలుసుకున్నాము, ఆమె గురించి విన్నాము. ఆమె వయసు 80 సంవత్సరాలు, మరి ప్రాపర్టీస్ ఏమి లేవు, కొంచెం జీవనానికి ఇబ్బందిగా ఉందని తెలుసుకొని మేము వచ్చాము. వారి మాటలు అడిగి తెలుసుకున్నాం. అమ్మా, నీ పేరేంటమ్మా?
సుందరనారాయణమ్మ.
ఇంటి పేరమ్మా?
ఎల్లాల సుందరనారాయణమ్మ.
ఎల్లాల ఎల్లాల సుందర నారాయణమ్మ గారు. మీ వయసు ఎంత ఉంటుందమ్మా?
80.
80 సంవత్సరాలు. వింటున్నారు కదండి. ఈ గ్రామం పేరేమో? ఈ గ్రామం బయటపాడు గ్రామం.
బయన్నపాడు.
ఓకే ఓకే, విన్నారు కదండి. మరి అమ్మగారి వయసు 80 సంవత్సరాలు, మరి వృద్ధాప్యంలో ఉన్నారు. ఆ ఒంటరి మహిళగానే జీవిస్తా ఉంది, ఎవరు లేరు. మరి బహుశా మరి సంతానం కలగలేదు అనుకుంటున్నాను, ఎవరూ లేరు, ఒంటరిగానే జీవిస్తా ఉంది. మరి మనం ఈ రోజు ఈ బైర్నపాడు గ్రామంలోని ఎల్లాల సుందర నారాయణమ్మ గారి గృహమునకు ఈ నిత్యావసర సరుకులు తీసుకుని రావడం జరిగిందండి. ఈ యొక్క నిత్యావసర సరుకులు కిట్టు అనగా 25 కేజీ రైస్ బ్యాగ్ అండి. ఇదిగోండి, గోల్డ్ ఎక్స్పర్ట్ క్వాలిటీ, మంచి క్వాలిటీ 25 కేజీ రైస్ బ్యాగ్ తీసుకోవడం జరిగింది. 25 కేజీల బియ్యం సంచి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా గోధుమ పిండి, టీ పొడి, సబ్బులు, కందిపప్పు, కోల్గేటు, సబ్బులు, తర్వాత ఆయిల్, వంట చేసుకునే నూనె, వంట నూనె, బ్రష్, ఉల్లిగడ్డలు, మరి తదితర సరుకులు మరి తెచ్చి ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా అమ్మ మీకు ప్రతి 3 నెలలకు ఒకసారి మీకు తెచ్చి ఇస్తాము. మరి మీ జీవనానికి ఇబ్బందికరంగానే ఉందా?
ఉందిలే, ఎందుకు ఇబ్బంది ఉంటది? ఇప్పుడు ఉంది ఇబ్బంది.
ప్రస్తుతం ఇప్పుడు ఉంది ఇబ్బంది. ప్రస్తుతం ఇప్పుడు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు కొంచెం ఇబ్బందికరంగా ఉంది.
ప్రస్తుతం ఇప్పుడు ఇబ్బంది ఉంది.
ఒకప్పుడు బాగా సరే మరి ఒకప్పుడు బాగానే మరి ఆస్తుపాస్తులు వాళ్ళ నాన్నగారు మున్సిపల్ గారు చెప్తున్నారు.
అప్పుడు బాగానే ఉంది.
ప్రస్తుతానికైతే ఇప్పుడు మరి కొంచెం మా జీవనానికి ఇబ్బందిగా ఉండటం వల్ల మన యొక్క సేవా సంస్థ నుంచి మేము పవర్ ఫౌండేషన్ సేవా సంస్థ సహకరిస్తున్నాము. మా యొక్క మరొకసారి మా సమస్య వివరాలు తెలియజేస్తాను. నా పేరు GJ రావు, నేను లాయర్గా పనిచేస్తూ ఉంటాను. మరి ముఖ్యంగా నాకు వచ్చే నెల ఆదాయంలో 10% అమౌంట్ ఈ యొక్క ఈ సేవా కార్యక్రమాలకి ఖర్చు పెట్టడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మేము ఈ పవర్ ఫౌండేషన్ సేవా సంస్థ ద్వారా ఎంచుకున్న ప్రాజెక్ట్ ఏంటంటే వృద్ధాప్యములో ఉన్న వృద్ధులకు నిత్యావసర సరుకులు అందజేయడమే. ఎవరైతే అన్నం వండుకొని వంట చేసుకొని తినగల శక్తి ఉండి జీవనానికి ఇబ్బంది పడుతూ ఉంటారో వారిని ఆదుకోవడమే పవర్ ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం అని చెబుతా ఉన్నాను. మన పవర్ ఫౌండేషన్ లో మరి ప్రాజెక్ట్ డైరెక్టర్గా ఎర్రగొర్ల సాంబశివరావు యాదవ్ గారు కూడా మరి యొక్క ఈ పవర్ ఫౌండేషన్ సేవా సంస్థలో మాతో పాటు కలిసి పనిచేస్తూ ఉన్నారు. వారి మాటలు కూడా వారి నుంచి కూడా కొంచెం మరి మనం తెలుసుకుందాం.
ఈరోజు మనం పవర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో బయర్నపాడు గ్రామంలో ఒంటరిగా ఉంటున్నటువంటి వృద్ధురాలైనటువంటి ఎల్లాల సుందరనారాయణమ్మ గారికి పవర్ ఫౌండేషన్ ద్వారా నిత్య అవసర సరుకుల్ని ఫౌండేషన్ ద్వారా అందించడం జరిగింది. మరి ఇంకా మునుముందు గ్రామంలో కానీ చుట్టుపక్కల గ్రామాల్లో కానీ పవర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో 70 సంవత్సరాలు పైబడి ఒంటరిగా ఉన్నటువంటి మహిళలు కానీ వృద్ధులు కానీ వారిని గుర్తించి ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారిని పేదరికంలో కడు పేదరికంలో ఉన్నటువంటి గుర్తించి వారికి ప్రతి 3 నెలలకు ఒకసారి ఫౌండేషన్ ద్వారా ఈ ఏదైతే నిత్యావసర సరుకులు ఉన్నాయో అందించి వాళ్ళకి సహాయపడాలనేది పవర్ ఫౌండేషన్ యొక్క ఉద్దేశం. మరి పవర్ ఫౌండేషన్ స్థాపించినటువంటి వ్యవస్థాపకులు జీజేరావు గారికి, న్యాయవాదులు గారికి మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ఫౌండేషన్ కన్వీనర్గా వ్యవహరిస్తున్నటువంటి సాంబశివరావు యాదవ్ గారు, అదేవిధంగా రాజు యాదవ్ గారు, మరి బీసీ నాయకులు అప్పారావు గారు, మరియు మహిళా కన్వీనర్గా ఉన్నటువంటి ఎన్ భవానీ గారు, మిగతా సభ్యులందరూ కూడా అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి మునుముందు రోజుల్లో ఇంకా ఇటువంటి ఇబ్బంది పడేటటువంటి వారిని మేము గుర్తించి ఖచ్చితంగా మా వంతు సహాయం చేస్తామని మరి తెలియజేస్తున్నాము. ఇది ఈ ఫౌండేషన్ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, మన పవర్ ఫౌండేషన్ సంస్థకి సభ్యులుగా ఉండి సహకరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క పవర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులుగా లాయర్గా పనిచేసినటువంటి జీజరావు అనే నేను వ్యవస్థాపకులుగా ఉండి అధ్యక్షులుగా ఉండి నడిపిస్తున్నాను. దీనికి సహకారులుగా మరి భవానీ మేడం గారు కూడా టీచర్గా పనిచేసి సహకరిస్తున్నారు. అదేవిధంగా అప్పారావు గారు సహకరిస్తున్నారు. మరికొంతమంది ఎక్కువ మంది సహకరిస్తే ఎక్కువ మందికి మేము ఈ నిత్యావసర సరుకులు అందజేస్తామని తెలియజేస్తున్నాను. మరొక విషయం ఏమిటంటే, ఈ వీడియో చూస్తున్న మీరు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఈ వీడియో చూసి పవర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులను సంప్రదించడం కానీ, లేదా మా యొక్క వాట్సాప్ నెంబర్ 7569800740 ఈ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ హాయ్ అని పెట్టండి. మీరు వాట్సాప్ మెసేజ్ పంపిస్తే మీకు మేము డీటెయిల్స్ పంపిస్తాము. మీరు పవర్ ఫౌండేషన్ సహకరించండి. మా యొక్క ఆలోచన ఏంటంటే, చేయి చేయి కలుపుదాము, నిరుపేదలకు సహాయం చేద్దాము. చేయి చేయి కలుపుదాము, నిరుపేదలైనటువంటి వృద్ధాప్యంలో ఉన్న వారికి సహాయపడదాము. మానవ సేవయే మాధవ సేవ, మానవ సేవయే మాధవ సేవ అనే కాన్సెప్ట్తో ముందుకు వెళ్తా ఉన్నాము. మరి మీరు కూడా మా యొక్క సంస్థకి సహకరించి ఈ సంస్థ పవర్ ఫౌండేషన్ సంస్థ ద్వారా ఇంకా ఎంతో మందికి సహాయపడటానికి మీ వంతు మీరు హెల్ప్ అందించగలరని కోరుతున్నాం. Thank you.